చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని శ్రీ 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 ముత్యాలమ్మ బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పద్నాలుగవ వార్డులో గల ముత్యాలమ్మ దేవాలయం మరియు పదకొండవ వార్డు గల బొడ్రాయి వద్ద మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు సంధ్య దంపతులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని శ్రీ శ్రీ ముత్యాలమ్మ బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పద్నాలుగవ వార్డులో గల ముత్యాలమ్మ దేవాలయం మరియు పదకొండవ వార్డులో గల బొడ్రాయి వద్ద మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు సంధ్యా దంపతులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముత్యాలమ్మ దేవాలయం చైర్మన్ సంధ్యగల సతీష్ దంపతులు హోమములు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice chairman Battula Srisailam Goud, councillor Poloji Sridhar Babu, Budiga Balakrishna, Taduru Ramesh, Satyanarayana, rice mill association అధ్యక్షుడు మంచిపల్లి భాస్కర్, సోమవారం సత్తయ్య, వేద బ్రాహ్మణులు కిషోర్ శర్మ, పుర ప్రముఖులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.